Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. దానియేలు నాలుగవ అధ్యాయము ఒకటో వచనము. మహోన్నతుడైన గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి నీ ఎడల క్షేమమును కలుగజేసి ఉన్నాడు. నీ ఎడల చేసిన ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి దేవుణ్ణి మహిమపరచవలెను. ఆయన సూచక క్రియలు చేసే గొప్ప దేవుడు. ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచున్నవి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దేవుడు మీకు అనుగ్రహించును. నీకు కలిగిన దాన్నంతటినీ ఆయన దీవించి ఆశీర్వదించును. ఆయన మీకు క్షేమాభివృద్ధిని కలుగచేయును. ఆయన మీకు తోడైయున్నాడు. ఆయనే మీకు సహాయము చేయును. నీకు కలిగిన భయ భయములన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నీకు క్షేమాభివృద్ధిని కలుగజేసి నిన్ను దీవించి ఆశీర్వదించును. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనను ఆలకిస్తున్న మా దైవమా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ క్షేమమును మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రములు. మేరీ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటినీ నీ నామములో కొట్టివేస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించి గొప్ప దేవునిగా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. నీ సాక్షిగా మీరు నిలబెట్టుకున్నందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దిన వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.